సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ డిమాండ్ చేయడం ఏమంటే ప్రధానంగా శ్రీ సత్యసాయి జిల్లాలో రోడ్లు తయారవుతున్న సందర్భంగా ఫోర్ లైను సిక్స్ లైను డబల్ లైన్ రోడ్లు అయితే ఉన్నాయి మేము కూడా కాంగ్రెస్ పార్టీ కూడా మేము స్వాగతిస్తున్నాం రోడ్లు తయారు మార్పు వస్తుందన్న వల్ల ప్రధానంగా ఏమంటే గోరంట నుంచి కదిరి వరకు ఒకటిన్నర సంవత్సరం కిందట ఫోర్ లైన్ పనులు స్టార్ట్ చేశారు స్టార్ట్ చేస్తే ఇక్కడ కదిరి నుంచి బెంగళూరుకు పోయారు బస్సులు కావచ్చు లారీలు కావచ్చు టూ వీలర్లు కావచ్చు కార్లు కావచ్చు ఏవైనా సరే రోడ్డు మీద ప్రయాణిస్తున్న బండ్ కావచ్చు అయితే కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంట్రాక్టర్ పని అయితే చేస్తున్నారు పని చేస్తున్న సందర్భంగా వన్ వే పాటించకుండా డ్రైవ్ బండి పోయే తడు సూచనలు సూచికలు పాటించకుండా ఎక్కడిదక్కడ రోడ్డు పని చేసే తప్పుడు మట్టి వదిలేసి బ్రిడ్జి దగ్గర రోడ్డు కనపడకుండా మొగ్గులు అందులో ఇప్పుడు వర్షాకాలం వస్తున్న సందర్భంగా వర్షాకాలంలో బండు పోవడానికి రావడానికి పెద్ద పెద్ద బండ్లు కావచ్చు మట్టిలో చిక్కుల పోయేసి పూట పూటకే బండ్లు రోడ్డు కనపడకుండా మట్టి కనపడకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇందకు గతంలో వారం రోజుల కిందట ఇండూపూర్ నుంచి కాడ లేడీస్ డాక్టర్ రాయచోటకు పోతుంటే పులగంపల్ దగ్గర మావిటి దగ్గర ఆ బిర్జీ ఆ మట్టి కనపడక సైడ్కి వెళ్ళిపోయింది బండి వెళ్ళిపోయేసి బండి అప్సెట్ అయింది అయితే అక్కడ ఎయిర్ బ్యాగ్లు ఓపెన్ కావడం వల్ల అక్కడ ఉన్నటువంటి కార్లో ఉన్నటువంటి ప్రాణాలు కాపా బయటపడినాయి ఇలాంటి రోజుకొకటి ఘటనలు జరుగుతున్నాయి రోజుకొకటి బండ్లు పడుతున్నాయి కాబట్టి దీనికి సంబంధించిన ఆర్బిఐ అధికారులు కావచ్చు కాంట్రాక్టర్లు కావచ్చు వన్ వేని సక్రమంగా వదిలేస్తే ఒక పక్క పోతుంటాయి బండ్లు పోయేడు పోయి పోతుంటాయి తర్వాత సూచనలు పెట్టాలి బండ్లు పోయేదానికి వచ్చేదానికి ఇటువంటి వెంటనే మీరు స్పందించి పనులు జరగాలి రోడ్డు పని కంప్లీట్ కావాలి తర్వాత వచ్చిపోయే బండ్లకు అనుకూలంగా రోడ్డు వేయాలని చెప్పేసి తాత్కాలికంగా వన్ వే కేటాయించాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ